Kalki 2898 AD. ఈ సినిమా టైటిల్ విన్నప్పుడు Kalki అనే పేరు వరకు ఓకే, కానీ ఈ 2898 అనే నెంబర్ ఏంటి, దాని తర్వాత ఉన్న AD అనే పదానికి అర్థం ఏమిటి అనే విషయాన్ని చాలామంది సెర్చ్ చేసి ఉంటారు. అయితే ఇప్పటికీ కూడా మెజార్టీ మందికి ఈ నెంబర్ కథ ఏంటి, ఈ నెంబర్నే దర్శకుడు ఎందుకు వాడాడు, AD అంటే ఏమిటి అనే విషయంపై క్లారిటీ లేదు. మనం ఈ వీడియోలో ఈ నెంబర్ కథ ఏంటి, అలాగే AD అంటే ఏంటి అన్న వివరాలను క్లారిటీగా, క్లియర్గా, క్లుప్తంగా చెప్పుకుందాం. నేరుగా అసలు టాపిక్లోకి వెళ్ళిపోతే మనం ప్రస్తుతం ఉన్నది 2024 సంవత్సరం. క్యాలెండర్ పరిభాషలో చెప్పాలంటే క్రీస్తు శకం 2024 సంవత్సరంలో మనం ఉన్నాం అన్నమాట. అంటే యేసుక్రీస్తు పుట్టినప్పటి నుంచి సంవత్సరాలను లెక్కిస్తే అక్షరాల 2024 ఏళ్ళు గడిచాయని అర్థం. మరి క్రీస్తు పుట్టకముందు ఈ భూమి లేదా, మానవ మనుగడ లేదా అనే ప్రశ్నే అక్కర్లేదు. క్రీస్తు పుట్టకముందు కూడా ఈ భూప్రపంచంపై మానవ మనుగడ ఉంది. అయితే క్రీస్తు పుట్టకముందు ఉన్న కాలాన్ని లెక్కించడానికి పరిశోధనాకారులు ఓ సులువైన మార్గాన్ని ఎంచుకున్నారు. క్రీస్తు పుట్టుక నుంచి కాలాన్ని విభజించి క్రీస్తు పూర్వం అంటూ వెనక్కి వెళ్తారు, అలాగే గతాన్ని లెక్కిస్తారు. క్రీస్తు శకం అంటూ ముందుకు వస్తారు, ప్రస్తుతాన్ని లెక్కించడం మొదలు పెడతారన్నమాట. అందుకే మన చరిత్రకు సంబంధించిన పుస్తకాల్లో అయినా, రాజుల గురించి చదువుకునే పుస్తకాల్లో అయినా క్రీస్తు పూర్వం అనే పదం ఖచ్చితంగా తారసపడి తీరుతుంది. సరే, కానీ ఈ క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అనే పదాలకు AD అనే పదానికి లింక్ ఏంటి అంటారా? అక్కడికే వస్తున్నాం. AD అంటే అన్నో డొమిని. లాటిన్ భాషలో దీన్ని ఇయర్ ఆఫ్ లార్డ్ అని అంటారు. అంటే దేవుడి సంవత్సరం అని అర్థం. ప్రస్తుతం 2024 సంవత్సరం నడుస్తుంది కదా. 2898వ సంవత్సరంలో ఈ భూప్రపంచంపైకి కొత్త దేవుడు అవతరిస్తాడు. అప్పటి నుంచి మళ్ళీ కాలాన్ని విభజించడం మొదలవుతుంది. సరికొత్త కాలమానం వస్తుంది. ఇప్పుడు మనం క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అని చెప్పుకుంటున్నట్టుగా భవిష్యత్తులో బిఫోర్ AD, after AD అని చెప్పుకోవటం స్టార్ట్ అవుతుందన్నమాట. దీని అర్థం అది. మళ్ళీ ఒకటి నుంచి క్యాలెండర్ మొదలవుతుందన్నది అర్థం అన్నమాట. ఇది AD అంటే ఏంటి అనే దానికి అసలు సిసలు అర్థం. ఇక మరో విషయం ఏమిటంటే Kalki సినిమాకు సంబంధించి 2898వ సంవత్సరాన్ని దర్శకుడు ఎందుకు ఎంచుకున్నాడు అన్న విషయం చాలామందికి తెలియదు. మీకు గుర్తుందో లేదో, ఆదిత్య 369 సినిమాలో గతంలోకి వెళ్ళినప్పుడు శ్రీకృష్ణ దేవరాయల కాలంలోకి టైం మిషన్ వెళ్తుంది. ఆ తర్వాత భవిష్యత్తులోకి వెళ్ళినప్పుడేమో 2504 సంవత్సరం వద్ద టైం మిషన్ ఆగుతుంది. అంటే దాదాపుగా మరో 500 ఏళ్ల తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయన్నది మనం ఎప్పుడో చూసాము. ఖచ్చితంగా అలాంటి పరిస్థితులే ఉంటాయేమో అన్నట్టుగా ఆ సినిమాలో భవిష్యత్తును ముందే చూపించారు. అయితే ఈ Kalki సినిమా ఇంకా అడ్వాన్స్డ్ కాలానికి తీసుకెళ్తుంది.
ఆదిత్య 369 సినిమాలో చూపించిన కాలం కంటే మరో 300 ఏళ్ల తర్వాతి కాలానికి తీసుకెళ్తుంది. 2898వ సంవత్సరంలోకి మనల్ని తీసుకెళ్తారన్నమాట. అయితే ఈ ఏడాదిలోనే శ్రీ విష్ణువు Kalki అవతారంలో ఈ భూమి మీదకు వస్తారని, కలిని అంతం చేస్తారని nag ashwin లెక్కలు వేసుకోవటం వెనుక పెద్ద కథే ఉంది. యుగాంతం అవుతుందంటూ మనం ఎన్నోసార్లు వార్తలు చదివి ఉంటాము. భూమి అంతరించిపోతుందంటూ ఎన్నో కాలజ్ఞానాలను మనం వినే ఉంటాము. 2012వ సంవత్సరంలోనే యుగాంతం అయిపోతుందంటూ ప్రత్యేకంగా సినిమాలు కూడా వచ్చాయి. కానీ అవి ఏమీ జరగలేదు. ఇంచక్కా మనం 2024లోనే ఉన్నాము. అయితే 2898వ సంవత్సరమే ప్రపంచానికి యుగాంతమని, అప్పుడు Kalki అవతరిస్తాడని, ప్రపంచం అంతా నాశనమైపోయి మళ్ళీ కొత్తగా దేవుడు మనుషులను సృష్టించి కాలచక్రాన్ని మళ్ళీ రిపీట్ చేస్తాడు అన్నది nag ashwin చెప్తున్న సారాంశం. ఎన్నో పురాణాలను పరిశోధించి చరిత్రకారుల వద్ద నుంచి ఆధారాలను తీసుకుని మరి ఈ 2898 అనే సంవత్సరాన్నే nag ashwin fix చేసుకున్నాడు. వాస్తవానికి కాలచక్రాన్ని 4 యుగాలుగా విభజించారు. మొదటిది కృతయుగం, దీన్ని సత్యయుగం అని కూడా అంటారు. ఇది ఏకంగా 17,28,000 మానవ సంవత్సరాల కాలం పాటు ఉండింది. ఇక ఆ తర్వాత త్రేతాయుగం, శ్రీరాముడు నడయాడిన కాలం అది. ఇది 12,96,000 సంవత్సరాల పాటు ఉండింది. ఇక ఆ తర్వాత ద్వాపర యుగం, శ్రీకృష్ణుడు అవతరించిన కాలం ఇది. ఇది కాస్త 8,64,000 మానవ సంవత్సరాల పాటు ఉండింది. ఇక ప్రస్తుతం నడుస్తున్నది కలియుగం. ఇది కాస్త 4,32,000 మానవ సంవత్సరాల పాటు కాలం ఉండాల్సి ఉంది. ఇది చాలా పురాణాల్లో ఉన్న యుగాలకు సంబంధించిన సంవత్సరాల లెక్కలు. అయితే కొన్ని పురాణాల్లో మాత్రం కలియుగంలో మరీ పాపాలు ఎక్కువైపోవటం వల్ల శ్రీ విష్ణు పదో అవతారమైన Kalki అనేది అనుకున్న దానికంటే ముందే రాబోతుందని, 6000 సంవత్సరాల పాటు మాత్రమే కలియుగం ఉంటుందని కూడా ఉంది. సో దీన్నే nag ashwin పరిగణలోకి తీసుకున్నారు. పురాణాల ప్రకారం శ్రీకృష్ణ భగవానుడు క్రీస్తు పూర్వం 3102వ సంవత్సరంలో నిర్యాణం చెందారని, తన అవతారాన్ని చాలించారని పరిశోధకులు చెబుతున్నారు. శ్రీకృష్ణ భగవానుడు తనువు చాలించిన రోజు నుంచే కలియుగం స్టార్ట్ అయినట్లు లెక్క. ఆ కలియుగం 6000 ఏళ్ళు ఉంటుందని పురాణాల్లో లిఖించబడి ఉంది కదా. సో ఆ లెక్కల ప్రకారం చూసుకుంటే క్రీస్తు పూర్వం 3102వ సంవత్సరం నుంచి లెక్కిస్తే 6000 ఏళ్ళు రావడానికి కరెక్ట్గా క్రీస్తు పూర్వం కరెక్ట్గా 3102 సంవత్సరాలు ప్లస్ క్రీస్తు శకంలో 2898 సంవత్సరాలను కలిపితే అక్షరాల 6000 సంవత్సరాలు అవుతాయి. అందుకే 2898వ సంవత్సరాన్ని nag ashwin లెక్కలోకి తీసుకున్నారు, ఈ టైటిల్లో పెట్టారన్నమాట. ఇదండి ఈ సంవత్సరాన్ని ఎందుకు ఈ సినిమా టైటిల్లో వాడారు అన్నదానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.